కొంచెం సైడ్ నా కొద్దిగా. కిందికి నా నాయక్ కిందికి.
టూ టౌన్ స్టాఫ్ వాళ్ళ యొక్క ప్రేమను. One town Srikanth.
Rajasekhar sir.
శాలువ కూడా పెద్దది పెట్టినాను. టౌన్ సిబ్బందికి thank you, ధన్యవాదాలు. త్రీ టౌన్ అన్న, త్రీ టౌన్ కంప్లీట్. నువ్వు ఏ స్టేషన్ నుంచి వచ్చినా అర్థం కావట్లేదు. Thank you Tirumala.
Sir.
బాబు, అయిపోయిన వాళ్ళు దిగేసేయండి, అయిపోయిన వాళ్ళు దిగే.
సార్, దండబట్టు సార్.
ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అన్న, అయిపోయింది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అయిపోతుంది. ఇందా.
సార్, సార్, కొంచెం వెనక్కి రండి సార్.
కొద్ది ప్లేస్, కొద్ది ప్లేస్, కొద్ది place. Sir, thank you sir.
Sir, కొంచెం ఇట్లా రండి సార్. సంజీవ్ సార్, వెనక్కి రండి సార్ కొంచెం. రమేష్ అన్న. బాబు. Okay, okay. Okay sir. Okay sir. Sir. Okay sir, ready. Ready sir, ready. Ready sir, ready sir. Sir.
Sir, Baba sir. Photo తీసా, బైక్ పెట్టా.
నేను.
మధు, నవ్వు మధు.
కడప టౌను చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ చేసిన అచీవ్మెంట్స్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర స్థాయిలో అధికారులు అక్కడ కావాలని వారిని అక్కడికి బదిలీ చేయడం జరిగింది. Heart of the Kadapa town కాబట్టి ఈ ప్రొద్దుటూరు గుండెకాయని తీసుకుపోయి కడపలో గుండెకాయని అమర్చడం జరిగింది. అంటే ఆ ఇంపార్టెన్స్ అనేది ఎలా గుర్తించారంటే వృత్తిలో, వ్యవహారంలో, ప్రేమలో, ఆప్యాయతలో, అనురాగంలో ఎలా సంపాదించాడు అనేది బేరీజు వేసుకొని అధికారులు నన్ను అక్కడికి బదిలీ చేయడం జరిగింది. నేను వచ్చి 20 డేస్ అయింది. 20 డేస్లో నేను ఏం అబ్జర్వ్ చేశానంటే అతని డెడికేషన్ ఉంది. ఎలా అంటే జమ్మలమడుగులో ఎర్రగుంట్లలో ఒక చిన్న గలాట జరిగితే మనకు సంబంధం లేకున్నా నేను ఇన్ఛార్జ్గా వెళ్ళవలసి వచ్చింది. ఆ వెళ్ళి రాత్రి 3 గంటలకు రిటర్న్ వస్తుంటే ఇక్కడున్న సిబ్బందితో పాటు నేను అతనికి ఇన్ఫార్మే చేయలేదు. చేయకుండా కూడా ఇబ్రాహీం కూడా మిగతా సిఎస్తో పాటు జంక్షన్లో ఉండి ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. నేను 30 ఇయర్స్ పోలీస్ డిపార్ట్మెంట్లో చూశాను. 30 ఇయర్స్లో చాలా తక్కువ మంది డెడికేటెడ్ ఉంటారు. మాకు చెప్పలేదులే అని బెడ్షీట్ కప్పుకొని పనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆఫీసర్స్. మాకు చెప్తానే చేద్దామనే వాళ్ళ మెంటాలిటీ ఉంటుంది. కొంతమందికి చెప్పుకోకుండా చేద్దాము అధికారుల కోసము అనే ఇబ్రహీం లాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. సో మిగతా ఇన్స్పెక్టర్స్తో పాటు ఆయన కూడా ఉద్యోగం చేసి నేను కూడా ఆశ్చర్యపోయాను. సో అదొకటి. రెండవది, what I observed, టౌన్లో పబ్లిక్ రిలేషన్ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈరోజు మన ముందు దాదాపు ఇంతమంది వచ్చారంటే వారి యొక్క ప్రేమను, అభిమానాన్ని, అనురాగాన్ని, ఆప్యాయతని పంచుకున్న వాళ్ళు అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే సెండ్ ఆఫ్ కాకుండా ఒక ఆత్మీయ సమ్మేళనం అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని రావడం జరిగింది. ఎంత ప్రేమ ఉంటే వస్తారు, ఎంత గొప్ప మనిషికి అభిమానం ఉంటే వస్తారు. సో అభిమానాన్ని అంతా మిమ్మల్ని చూస్తే తెలుస్తుంది. ఈ యొక్క గుర్తింపులన్నింటినీ బ్రాకెట్ వేసుకొని కడపకు పంపించడం జరిగింది. ఇబ్రహీం అక్కడ ఉన్నా కూడా మిగతా మన సోదరులైనటువంటి మిగతా ఇన్స్పెక్టర్స్ అందరికీ కూడా సలహాలు, సూచనలు తగిన విధంగా వాళ్ళకి ప్రోత్సహించి ఉత్సాహాన్ని నింపుతాడని ఆశిస్తున్నాను. నేను కూడా కొత్తగా వచ్చాను కాబట్టి ఆల్మోస్ట్ అందరూ కొత్తగా వచ్చారు, ఒక మన ట్రాఫిక్ సిఐ తప్ప అండ్ సుబ్బారావు, మిగతా వాళ్ళందరూ కూడా కొత్తగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు క్రూషియల్ టైంలో ఉన్నాం మేము. ఈ యొక్క కుటుంబాన్ని నడపడానికి నాకు కొద్దిగా కష్టంగా అనిపించుకోకుండా వీళ్ళ యొక్క సలహాలు ఉంటాయని నేను ఆశిస్తున్నాను. 1 town, 2 town, 3 town traffic, అట్లే సుబ్బారావు రూరల్ ఏరియా అందరూ ఎస్ఐలు, సిఐలు, మిగతా సిబ్బంది అందరూ కూడా దయచేసి నాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఇబ్రహీంను కోరేది ఏమంటే, నా కడపలో ఉన్నా కూడా కొద్దిగా మాకు బూస్టింగు అప్పుడప్పుడు తాపండి బలం రావడానికి అని కోరుకుంటున్నాను. డిఎస్పి అయినా వాళ్ళు నాకన్నా 20 ఇయర్స్ చిన్నవాళ్ళైనా వారి యొక్క సలహాలు, సూచనలు మా అందరికీ నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. మా అందరికీ ఇంక్లూడింగ్ మా ఎస్ఐస్, డిఎస్పి అయిన నాకు కూడా ఇవ్వాలని, ఇస్తాడని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఓల్డ్ is gold. ఇక్కడ పోస్ట్ కాదు, అతని యొక్క ప్రజెన్స్, ప్రిజంప్షను, అతని యొక్క ప్రజెంటేషను చాలా ఇంపార్టెంట్. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికలు సఫీగా సాగుతాయని, మొత్తం 1 town, 2 town, 3 town, taluk, Rajapalem అన్ని పోలీస్ స్టేషన్లకి, ట్రాఫిక్ అందరు సిబ్బందికి కూడా నా విజ్ఞప్తి, 60 రోజులు కష్టపడదాం కొద్దిగా. 60 డేస్ మనము నిష్పక్షపాతంగా ఎలక్షన్ కమిషన్స్ రూల్స్ మేరకు చేసుకోవాలని ఖచ్చితంగా. కాబట్టి మనకి బలము తగ్గిందని అనుకోకూడదు. ఎందుకంటే అక్కడున్నా కూడా ఇబ్రాహీం మనకు అన్నీ ఇస్తారని అందరూ ఆ హామీతోనే పంపిస్తున్నాము. మాకంతా మళ్ళీ సహాయం చేసి కడప నుంచి కూడా మాకంతా సలహాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మళ్ళీ త్వరలోనే మళ్ళీ మనం ఆయన్ని ప్రొద్దుటూరులో చూస్తాం. ఖచ్చితంగా డిఎస్పిగా కూడా వస్తాడని నేను ఆశిస్తున్నాను. మిగతా కడపలో కూడా అది చాలా ప్రెస్టీజియస్ స్టేషన్. అక్కడ కూడా మంచి ఇలాంటి భావంతోనే అక్కడ ఉండి మంచి రిజల్ట్స్ తీసుకొని రావాలని, అక్కడున్న అధికారులకు కూడా మంచి సహాయ సహకారాలు అందించి సిబ్బంది మన్ననలు ఇలాగే పొందాలని కోరుకుంటూ, భగవంతుడు వారికి వారి కుటుంబానికి మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రదర్శించాలని కోరుకుంటూ.